Hi friends, welcome to KVSC blogs. ఈరోజు మన వీడియోలోని టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఒక 2 నెలలు 3 నెలలు నిల్వ ఉండే టమాటా పచ్చడి. దానికోసం అయితే నేను ముందుగా బాగా పండిన టమాటాలు తీసుకున్నానండి. ఎందుకంటే కొంచెం పచ్చికొన్న ఉంచేసి మిగిలిన టమాటాలు ఇలా పండుగ ఉన్న టమాటాలు తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడిగేసి తడి లేకుండా చూసుకోవాలండి. చూసారు కదా, నేను కడిగేసాను. టమాటాలు తడి లేకుండా తుడుచుకుని కటింగ్ చేసుకోవాలి. తడి తగిలితే మటుకి నిల్వ ఉండదు పచ్చడి, కాబట్టి శుభ్రంగా తడి లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. తుడుచుకుని తరుక్కోవాలి తడి లేకుండా. సరేనండి. ఇప్పుడు కేజీ టమాటాలు ఉంటాయండి. ఈ కేజీ టమాటాలకి నేను తీసుకున్నవేమో చెప్తాను చూడండి. మెంతులు ఒక స్పూన్. ఎక్కువ మెంతులు వేసుకుంటే మనకు చేదు వచ్చేస్తుంది కాబట్టి తక్కువ వేసుకున్నానండి మెంతులు. ఎండుమిర్చి మన కారానికి సరిపడా. ఇవి ఎండుమిర్చి కారం ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను తక్కువ తీసుకున్నాను. ఎండుమిర్చి కారానికి సరిపడా. మనకు ఆవాలు ఈ గ్లాస్తో సగం తీసుకున్నానండి, తక్కువే తీసుకున్నాను, ఎందుకంటే మరీ ఆవపిండి ఎక్కువైనా బాగోదు కాబట్టి ఈ టమాటాలకి సరిపడా తీసుకున్నాను ఆవాలు. చూసారు కదా, ఇవి ఈ గ్లాస్కి చిన్న గ్లాస్ అండి, టీ గ్లాస్తో చూసారు కదా ఎత్తుగా తీసుకున్నానండి ఆవాలు. మరీ ఎక్కువ తీసుకున్నా బాగోదు. ఆవపిండి ఉంటే ఆవపిండి ఉపయోగించుకోండి, ఆవాలు ఉంటే ఆవాలు. చూసారు కదా, ఈ మూడు ఉండాలి. తర్వాత టమాటీలు, ఈ టమాటీలు తరిగేసుకుని మనం ఫ్రై చేసుకోవాలి. సరేనండి. ఇలా మనం రెండేసి ముక్కల కింద అలా చేసేసుకోవాలండి. ఇలాగ అన్నీ తరిగేసుకోవాలి, తడి లేకుండా చూసుకోవాలండి. చూసారు కదా, ఇలాగా నాలుగేసి ముక్కల కింద తరిగేసుకోవాలి. ఇలాగ అన్నీ తరిగేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, తరిగేసుకున్నాను ఇలాగా. చూసారు కదా, చక్కగా ఇలా మన టమాటా నాలుగేసి ముక్కల కింద తరిగేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎలాగా మనం పచ్చడి చేసుకోవాలో చూపిస్తానండి ప్రాసెస్. తర్వాత చూసారు కదా, మెంతులు మేము తీసుకున్న మెంతులు వేసేసుకుంటున్నాం. ఆయిల్ లేకుండానే వేయిస్తున్నానండి. ఇలా ఆయిల్ లేకుండా కొద్దిగా తీసుకోండి మెంతులు, మరీ ఎక్కువ తీసుకోక్కర్లేదు, చేదు వచ్చేస్తుంది. ఆవాలు వేస్తాం కాబట్టి ఇంకా అక్కర్లేదు. ఇప్పుడు చూడండి, కొంచెం వేగిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. చక్కగా ఇలా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా ఇలా వేసుకోండి. ఇవి కూడా మనం వేయించుకోవాలి. మన కారానికి సరిపడా మిరపకాయలు వేసుకో. ఇప్పుడు వేగిపోయండి. ఇలా తడి లేకుండా చూసుకుని ఇవి అందులో వేసుకుని ఆడేసుకోవాలండి చల్లారాక.
మనం ఆల్రెడీ కడిగేసి శుభ్రంగా తుడిచేసుకుని తడి లేకుండా కోసి పెట్టుకున్న టమాటీలు ఇలా వేసేసుకుందాం. చూసారు కదా, ఆయిల్ వేయలేదు, ఆయిల్ వేయకుండానే వేసాను. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఇది మూత పెట్టేసుకోండి. ఇలా మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుని మగ్గనివ్వండి, సరిపోతుంది. మగ్గాక అప్పుడు సగం మగ్గాక చూద్దాం. చూడండి, ఇప్పుడు మగ్గిందో లేదో ఒకసారి చూసుకుందాం. మనం ఒకసారి కలుపుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, పైన వాటర్ వచ్చింది మనకి. ఎందుకంటే దీంట్లో ఆల్రెడీ మన టమాటీస్లో వాటర్, టమాటాలో వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్కే మగ్గిపోతుందండి. చూసారు కదా, ఒకసారి కలుపుకున్నాను ఇలాగా. ఇలా కలుపు మళ్ళీ చూసుకున్నాం కదండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మధ్యలో చూసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి టమాటీలు. సిమ్లో పెట్టే వేయించుకోవాలి, ఉడికించుకోవాలి. చూసారు కదా, మనం అడుగంటకుండా చూసుకోవాలి వేయించుకున్నప్పుడు టమాటీ. ఆల్రెడీ ఆయిల్ కూడా వేయలేదండి, నీళ్ళు కూడా వేసుకోకూడదు. నీళ్లు వేసుకున్నామంటే నిలవ ఉండదు పచ్చడి. కాబట్టి ఇందులో మనకి టమాటాలో ఉన్న వాటర్కే మనం మగ్గించేసుకోవాలి టమాటీలు బాగా. మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు బాగా మగ్గించుకుంటే బాగా ముద్దలా అయ్యేదాకా మగ్గించుకోవాలండి టమాటీలు. చూసారు కదా, ఇప్పుడు ఇలా అయిన తర్వాత చింతపండు చూసుకోండి. చూడండి, ఇది ఒక నిమ్మకాయ సైజులో ఉంటుంది. నిమ్మకాయ సైజు చింతపండు కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నాను నేను. చూసారు కదా, ఈ చింతపండు మనకి చెత్త లేకుండా, అంటే చింతపిక్కలు అవి లేకుండా చూసుకోవాలండి. ఇలా చింతపిక్కలు అవి లేకుండా చూసుకుని ఇప్పుడు ఈ చింతపండును మనం ఏం చేస్తామంటే ఇందులో వేసేసుకుంటాం. చూసారు, తడపలేదు చింతపండు, చూసుకోండి, పొడి చింతపండు వేసుకున్నాను. వేసేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకోండి. చూడండి, సాల్ట్ ఒక 2 టేబుల్ స్పూన్లు అనుకోండి, సరిపోతుంది. కావాలనుకుంటే తక్కువైతే మనం కలుపుకోవచ్చు, కానీ ఎక్కువైతే మళ్ళీ తీయలేం కదండి. అందుగురించి నేను తక్కువ వేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్లు అనుకోండి, 2 టేబుల్ స్పూన్లు ఉప్పు వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత సరిపడా ఇప్పుడు ఈ మూడు కలిపేసి చూసారు కదా, ఇలా కలిపియండి చక్కగా. ఈ మూడు కలిపేసుకుని మూత పెట్టేసుకున్నారంటే చక్కగా మనకి ఉడికిపోతుంది. కానీ సిమ్లో పెట్టుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇవి చల్లారేయండి. ఈ చల్లారినవి మనం ఆడేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మెత్తగా ఆడేసుకున్నాను పొడిలాగా. చూసారు కదా, చక్కగా మెత్తగా ఆడేసుకోవాలి. ఇలాగా మనకి ఇలాగా పొడిలా రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు చాలా మంచి వాసన వస్తుందండి. చూసారు కదా ఎలా నీరు వచ్చిందో.
ఇలా మెత్తగా అయిపోవాలి పచ్చడి. మీరు అన్నీ ఇందులో వేసుకున్నారనుకోండి, డైరెక్ట్గా చల్లారాక ఆడేసుకోవచ్చు. సిమ్లోనే పెట్టుకుని ఉడికించుకోండి, సరిపోతుంది. ఇంకా చక్కగా గుజ్జులా అయిపోవాలి. చూసారు కదా, ఇది చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చల్లారేదాకా చూడాలి. చల్లారాక రుబ్బుకోవాలి. ఆల్రెడీ పొడి చేసేసాం కాబట్టి ఇది చల్లారిపోయాక ఇది తీసుకెళ్ళి అందులో వేసుకోవాలండి. కానీ ముందు బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత పచ్చడి చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆడేసుకున్నాను కదా ముందే పొడి. ఇప్పుడు మనకి చల్లారిన చూడండి, ఇలాగా చల్లారింది. ఈ చల్లారిన మిశ్రమం ఇందులో వేసుకుని రుబ్బిసుకోవడమేనండి. చూసారు కదా, ఈ పొడిలోనే ఇలాగా ఈ టమాటా మిశ్రమాన్ని వేసేస్తున్నాను. ఈ మిశ్రమం వేసుకుని మనం రుబ్బిసుకోవాలి. ఈ పొడిలోనే వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం పచ్చడి రుబ్బిసుకోవాలండి. నేను చెప్పాను కానీ టమాటాలు బాగా చల్లారిపోవాలి. అన్నీ వేసేసానండి. మీకు అన్నీ ఎలా వేసుకున్నానో చూపించాను కదా. ఇప్పుడు చక్కగా రుబ్బిసుకోవడం. మనం సాల్ట్ ఒకటే మనకు సరిపోతే వేసుకోవాలి, లేకపోతే లేదు. చూడండి, రుబ్బిసుకున్నాను పచ్చడి. ఇలాగా మెత్తగా రుబ్బిసుకోవాలి చక్కగా. ఇప్పుడు రుబ్బిసుకున్నాం కదా, ఇప్పుడు దీనికి పోపు వేసుకుందాం, సరేనా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎందులో అయితే వేయించుకున్నామో అందులోనే నేను పోపు వేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి అస్సలు ఆయిల్ లేకుండా మనం పచ్చడి చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఆయిల్ వేసి పోపు వేసుకోవాలి. చూడండి, మీకు తెలియడం కోసమని ఒక గ్లాస్ ఆయిల్ వేసుకుంటున్నాను. చూస్తారు కదా, ఒక గ్లాస్. మీకు కావాలంటే ఎక్కువ వేసుకోండి, లేకపోతే లేదు, మన ఇష్టం. చూడండి, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, శనగపప్పు. ఇప్పుడు ఇవి ఆయిల్ వేడయ్యాక వేసేసుకోవాలి. వేసేసుకుని సిమ్లో వేయించుకోవాలండి. ఇప్పుడు పచ్చడి ఇలాగా వేసేసుకోవాలి.
కట్టేయాలండి ఆయిల్ వేసినాక. ఇలా కట్టేసుకుంటే పోపు చక్కగా పట్టేస్తుంది. చూసారు కదా, మనం ఆయిల్ వేసిందంతా టమాటా పీల్చేసుకుంది చక్కగా. వేడి వేడి అన్నంలో ఈ టమాటా పచ్చడి వేసుకు తింటే అదుర్సో అది. మీకు కావాలంటే ఇంకా ఆయిల్ వేసుకోవచ్చు. మనకు సీసాలో తీసాక ఆయిల్ పైకి తేలుతుందండి, పర్లేదు. చూసాక చక్కగా వెంటనే పొయ్యి కట్టేయాలి పచ్చడి వేసుకున్నాను, లేకపోతే మాడిపోతుంది. ఇలా చక్కగా చక్కగా టమాటా పచ్చడి రెడీ అయింది చూసారు కదా. మనం చల్లారిన తర్వాత ఏదైనా బాక్స్లో తీసుకుని మూత పెట్టుకుంటే గాలి తగలకుండా మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 2-3 నెలలు నిల్వ ఉంటుంది. మనం చక్కగా వేడివేడి అట్లలోకి వేడివేడి అన్నం చేసుకున్నప్పుడు వేడివేడిగా అన్నం వండుకుని అందులో ఈ టమాటా పచ్చడి వేసి తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. మీకోసం టేస్ట్ చూస్తాను, టేస్ట్ కూడా చూస్తానండి ఇప్పుడు. సూపర్గా ఉందండి, అన్నీ సరిపోయాయి. మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ ఇవ్వండి, ఎందుకంటే మరికొందరికి ఈ వీడియో రీచ్ అవ్వాలంటే మీరు లైక్ ఇస్తే మరికొందరికి ఈ వీడియో రీచ్ అవుతుందండి. కాబట్టి మీకు ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.